तीसरा लाइन
काय का का सर?
का, हाँ, वेरी गुड। का आपका नाम क्या है? జహ్రాబీ. आपका పరీక్ష రాయాలి. తర్వాత మీ అందరికి మేము పట్టా ఇస్తాం. మీరందరూ పట్టా ఇస్తాం మీ అందరికి. మీ పి- ఇలాంటి కాదు, మా యానిమేటెడ్ ఉంటాయి కదా, అది ఫోన్ చేస్తే వీడియో ఎందుకు?
ఉన్నాయి ఉన్నాయి సార్. పంపించాం సార్, అందరికీ వచ్చినాయి.
నమస్కారం మిత్రులారా, మీరంతా క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను.
సపోజ్ ఇలాంటి కూడా అది కాదు.
ఈరోజు మనం కళ్యాణి మరియు విమలని కలుస్తాము. కళ్యాణి
ఏదో మీకు ఆ అంటే ఏంటి, ఆ సౌండ్ అంటే ఈతో ఇల్లు, ఇలాంటివి ఏమైనా కొంచెం వీళ్ళకి చూపించచ్చు.
అని ఆశ్చర్యపోతుంది.
ఇలాంటి వీడియోస్ వాళ్ళు పంపిస్తే వాళ్ళు ఆ, ఇంటి దగ్గర కూడా వాళ్ళు చదువుకుంటారు.
కళ్యాణి వయసు.
అంటే కనీసం చూస్తారు టీవీ ఫోన్ చూసినట్టు. ఇలాంటివన్నీ మీ స్కూల్లో పిల్లలకి, ఒకటో తరగతి రెండో తరగతి పిల్లలకి చెప్తాం కదా, అలాంటివి కూడా మీరు చేసి చూసుకోవచ్చు. లింక్స్ పంపించండి వాట్సాప్లో. ఈజీ వర్డ్స్, మీ మీ పైనుంచి వచ్చినవే కాదు, మీరు కూడా కొంచెం క్రియేటివ్గా థింక్ చేయండి. చదువు ఊరికే రాదు, ఆ? కష్టపడి చదవండి, మీరుకి గౌరవం పెరుగుతుంది సమాజంలో, మీరు కూడా ఆ, ఏమంటారు, ఇంకా ఉన్నతంగా మీరు ఎదగడానికి కూడా తోడ్పడుతుంది. ఇప్పుడు చూడండి, మీలా ఎస్హెచ్జి మహిళలే మొన్న లాస్ట్ టైం నేను మీటింగ్ పెడితే ప్రధానమంత్రి మోడీ గారితో, ముర్ము గారితో నేరుగా మాట్లాడారు కొంతమంది మహిళలు. అంటే వాళ్ళకి ఎలాంటి అవకాశం వచ్చిందంటే వాళ్ళు హిందీలో కూడా మాట్లాడుతున్నారు, నాతో హిందీలో మాట్లాడారు వాళ్ళు. అంటే ఢిల్లీ వెళ్ళి ఒక వన్ వీక్ ట్రైనింగ్ అయ్యి వచ్చారు వాళ్ళు. సో మనకు కూడా అలాంటి అవకాశాలు వస్తాయి. సో మనం ఇక్కడే ఇంట్లోనే ఉంటూ.